పదహైదు ఇరవై రోజుల క్రితం కోవూరులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశం సంబంధించి రోజు ప్రసన్నన్న పిలుపు మేరకు ఆ ప్రోగ్రాంలో హాజరవడం జరిగింది ఆ రోజు ప్రసన్న స్థానిక శాసనసభ్యుల గురించి ఏదో కొన్ని మాట్లాడాడని మాట్లాడిన దానికి గాను మాట్లాడిన రాత్రే ప్రసన్న ఇంటి మీదకి భారీ ఎత్తున ఆయన మీద దాడి చేయటం ఒక రకంగా ఆయన నుంటే హత్యా ప్రయత్నం లాగే కూడా ఒక పెద్ద సంఘటన జరగటం జరిగిన నెక్స్ట్ రోజు సాయంకాలం పోయి ఆ రోజు ప్రసన్నన్న మీద కేసు కట్టడం కూడా జరిగింది ఆ స్థానిక శాసనసభ్యురాలు పోయి కేసు కట్టడం జరిగింది ఆ రోజు ఎఫ్ఐఆర్లో ఒక ప్రసన్న పేరు మాత్రమే ఈ విధంగా పలాన పలానా నన్ను మాట్లాడటం జరిగింది తన ప్రతిష్టకు భంగం కలిగిందని చెప్పి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది తర్వాత మేము కూడా పోయి ఆ దాడికి సంబంధించి అందరం కూడా మా పార్టీ సభ్యులు ప్రసన్ననతో కలిసి పోయి కూడా మాట్లాడటం జరిగింది తర్వాత ఇంకో రెండు రోజుల తర్వాత హుటాహుటిన ప్రసన్ననే కాదు ప్రసన్ననతో పాటు పాల్గొన్న ఒక ఐదారు మంది పేర్లు నా పేరుతో కలిపి ఏ టూగా నన్ను ఇంకో నలుగురిని జత చేర్చడం జరిగింది దేనికంటే ఆయన పాల్గొన్నందుకు మేము కింద కూర్చొని నవ్యామని మేము పాల్గొన్నామను దాని మీద మళ్ళీ ఇంకొక ఎఫ్ఐఆర్ కట్టి మా మీద కేసులు పెట్టడం జరిగింది దానికి సంబంధించి ప్రసన్ననని ఇంకా మిగతా నలుగురిని కూడా విచారణకు పిలిచారు నన్ను ముప్పై తేదీ వస్తానని చెప్పాను మళ్ళీ పోలీసులే ముప్పై తేదీ కాదు నాలుగో తేదీ రండి అని చెప్పడం జరిగింది దానికి సంబంధించి పది గంటలకు వచ్చాను పది గంటలకు వచ్చిన తర్వాత వాళ్ళు కొన్ని క్వశ్చన్లు అడిగారు ఆ కుసులకు సంబంధించి నా జవాబు ఇచ్చటం జరిగింది ఇచ్చిన తర్వాత నాలుగు గంటలకి అంటే దాదాపు పది గంటలకు వెళ్ళి నాలుగు గంటల దాకా ఆరు గంటల సేపు వాళ్ళు ఇవ్వాల్సింది ఇచ్చి మనం చెప్పిన తర్వాత ఇంకా మిమ్మల్ని వెళ్ళమంటారు జరిగింది కానీ ఏంటంటే ఇంకెక్కడైనా ఇంక నుంచి రాజకీయాలలో ఎవరైనా వేదిక మీద మాట్లాడుతుంటే ఇంకా నాకు తెలిసి వేదికేదాన్ని కూడా ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో వేదిక మీద ఉన్న వాళ్ళు తెలియదు పాపం ఆ ఏం మాట్లాడినా కూడా వేదిక మీద నోళ్ళు కూడా జతకట్టి నచ్చినోళ్ళ మీద ఫేస్లు పెట్టండి ఎందుకంటే ఆ రోజు వేదిక సభ ప్రాంగణంలో ఒక వెయ్యి మంది పైగా ఉన్నారు వెయ్యి మంది కూడా నవ్వటం జరిగింది కొందరు చప్పట్లు కొట్టడం జరిగింది కొన్ని వేలాలు వేయటం కూడా జరిగింది ఒక వెయ్యి మంది ఒకసారి ఒక భావోద్వేగంతో హర్షద్వానాలతో నవ్వినప్పుడు తప్పకుండా అందరం కూర్చున్నప్పుడు నవ్వుతారు అది స్పాంటేనియస్గా ఒక మనిషికి ఎవరైనా కానీ వెయ్యి మంది మనమైనా కానీ పది మంది కూర్చొని పడవడాన్ని నవ్వితే మనం కూడా నవ్వుతాం సో so, ఒక్కొక్కసారి మనలో ఉన్నప్పుడు అలా నవ్వటం జరుగుతుంది నవ్వటం కూడా తప్పే నవ్వినా తప్పే చప్పలు కొట్టినా తప్పే ఏదైనా తప్పే అంటే ఇంకా ఈ ప్రభుత్వంలో ఇంక ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్పాలేమో ఇంక మేము నవ్వకూడదు మీటింగులకి వెళ్తే బ్యాండేడ్ వేసుకోవాలా చేతులు కట్టేసుకో ఉండాలి మళ్ళీ ఒకవేళ మా చేతులు ఏదైనా అవుతాయో అది అవి కూడా చెప్తే దానికి కూడా ఒక ప్రోటోకాల్స్ ఇస్తే ఈ విధంగా నడుచుకోవాలి మీరు ఈ విధంగా నడవాలి మీరు అనిస్తే కూడా నడుచుకుంటాం ఎందుకంటే ఈ ప్రభుత్వం అలా ఉంది మరి ఇక లాస్ట్కి ఏ స్థాయికి దేవిచారి పేరు ఇంతకన్నా నేను చెప్పాల్సిన అవసరం లేదు మళ్ళీ చెప్తున్నాను కదా సునకానందం పొందుతున్నారు కొందరు ఒక కేసు పెట్టు ఏదో మమ్మల్ని ఒక ఐదు ఆరు గంటలు ఇంటర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పు లోపల కూర్చోబెడితే వాళ్ళు ఆనందం పొందితే మనం ఒక సునకానందం పొందండి పర్వాలేదు ఈరోజు మేము నవ్వితే పెట్టారు రేపు ఇంకో రోజు ఇంకో ప్రభుత్వం వస్తుంది నవ్వాల్సిన అవసరం లేదు కూర్చున్న కేసు పెడతారు నువ్వు కూర్చున్నావు కాబట్టి కేసు పెట్టానని లేదు నిల్చున్నావు కాబట్టి కేసు పెట్టానని కూడా వస్తాయి ఇంక రోజుల్లో ఆ పరిస్థితులకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడగాల్సి అడిగారు నేను చెప్పాల్సి చెప్పేసి మాట్లాడిన మూడు గంటలు చేశారు చెప్పారు నవ్వునూరులో ఆరు గంటలు చేశారు నవ్వులో గంటలు విచారించేది ఏముంది ఏం చేశారు మీరు ఆ ముప్పై ఆరు గంటలు ముప్పై ఆరు క్వశ్చన్లు అడిగారు దానికి ఒక ఇచ్చారు రాసిమని చెప్పారు రాయమని చెప్పి పది నిమిషాల్లో రాసేసా ఎందుకంటే దాంట్లో పెద్ద క్వశ్చన్ ఏదేం లేదు మీకు తెలిసి జరిగిందే తెలియ జరిగిందే పిహెచ్డి అంటే ఏంది మౌంట్ లౌడ్లో పీజీ ఉందా పిహెచ్డీ ఉందే ఇంకో దగ్గర పిహెచ్డీ ఉందే రేణుగుంటలో పిహెచ్డీ ఉందా ఇట్లాంటివన్నీ అడిగారు నాకు తెలిసినవి తెలిసి అని చెప్పాను తెలియని తెలియనని చెప్పాను నేను సమర్థిస్తారా అన్నారు మీరు ఏకభవించారా ఏదో మాట్లాడారు కదన్నారు నెక్స్ట్ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి నేను ఏమన్నానని వివరణ దానికి సంబంధించి సమర్థించానని చెప్పాను సో నేను చెప్పాల్సి నేను చెప్పాను వ్యక్తిగత విభేదాలు మాకేం లేవని చెప్పాను వాళ్ళు అడిగినాయి చెప్పాను వచ్చాను చెప్పాను కదా పాపం వాళ్ళు సునకానందం పొందాలా ఆరు గంటల సేపు మేము కూర్చోబెట్టాము అని నేను నువ్వు చెప్పినట్టు ప్రసన్న మూడు గంటలు కూర్చోబెడితే నా మీద ఆరు గంటలు కూర్చోబెట్టినందుకు ఏమో నా మీద ప్రేమ ఎక్కువేమో నా మీద అభిమానం ప్రేమ కొంచెం చనువు ఎక్కువేమో వాళ్ళకి తెలుసు కదా వాడు వీడు దొనపోతు అని తిట్టి అంత ప్రేమ నా మీద ఉంది కాబట్టి ఆరు గంటలు ఎక్కువ కూర్చోబెట్టారు అంతే అంతే కదా అంటే నవ్విందని కాదు అంతా కృష్ణకుమార్ రెడ్డి అన్నది మీకు తెలుసా అడిగే దానిక నుంచి సమాధానం చెప్పారు ఈ కేసు అంటే అదే కేసుకి సంబంధం లేని అంశాలంటే పెద్దగా ఏం లేదు మీ అది ఇష్టాన్ని అదే నాకు ఇష్టం రెడ్డి అని ఏదో మాట్లాడాడని అట్ అదొక క్వశ్చన్ అడిగారు దానికి దీనికి సంబంధం ఏం లేదు మీరు పార్టీతో చర్చించారంటే పార్టీ చర్చించలేదు అంతే అంత మించి ఏం లేదు ఆ కేసులోనే పీజీ అంటే ఏంది పీజీ అంటే ఏంది బోరుబాబు అంటే ఏంది ఆయన చంపేస్తున్నారంట కదా ఇవన్నీ అడిగారు నాకు తెలియదు అని చెప్పి ఆయన ఏ ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడాడో నాకు తెలియదు కాబట్టి నాకు తెలియదు అని చెప్పారు పిహెచ్జి అంటే ఏంది అని అడిగారు పిహెచ్జి అంటే మామూలుగా గ్రాడ్యుయేషన్ తర్వాత చేసే ఒక ఎడ్యుకేషనల్ కోర్సు కానీ ఆయన ఏం ఉద్దేశంతో అన్నాడో నాకు తెలియదు కాబట్టి అది నాకు తెలీదు ఆయన అడగాల్సిందే తప్ప అని చెప్పారు ఎందుకంటే ఎవరి మనసులో ఏమైనా ఉందో వాళ్ళు చెప్పాలి కానీ నీ మనసులో ఏముందో పక్కన ఉండి నాకేం తెలుస్తుంది నువ్వు ఏ ఉద్దేశంతో మాట్లాడే ఉండదే ఆయన అడగాల నాకేం తెలుస్తుంది అదే చెప్పాను నాకు తెలియని తెలియదని చెప్పాను తెలిసింది తెలిసిన చెప్పాను నేను అంతేగా మూడు గంటలు నుంచి ఆరు గంటలకు నా మీద ప్రేమ ఎక్కువ చూపించారంటే ఇంకంతేగా సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి అన్నిటికీ ఏదన్నా కూడా ఎందుకు కుమార్ అదవే గుర్తొస్తుంటాడు చాలామందికి ఈ జిల్లాలో ఏదున్నా తీసుకొచ్చి చట్టు దిప్పి తీసుకెళ్ళి అనిల్ కుమార్ యాదవ్కి అంటకట్టండి ఏదున్నా అంటకట్టండి ఆ వేదిక మీద ఉన్నప్పుడే ఎవరిని పేరు మీద పెట్టాలో ఎవరి మీద పెట్టలేదు ఎవరి మీద అన్నప్పుడే తెలిసిపోయింది కదా టార్గెట్ ఎవరని అందుకని ఇంక చెప్పేది నెక్స్ట్ तो तुम बस बाइक पे ही, केवल जिले से, इंगला लाइव है।